టూ మచ్ పుల్లగా ఉన్నాయి.
కంప్లీట్ లాక్.
నాకేమో డౌట్ రాలేదు.
ఒలింపిక్ జ్యోతి లాగా.
Super friends, super.
ఈ బేబీ బ్లూబెర్రీస్.
మనకైతే ఏం దొరకట్లేదు కదా. ఇప్పుడు ఎర్ర ఎర్రగా అయిపోయింది.
ఎవరు పొట్ట ఎర్రగుంటే వాళ్ళు ఎక్కువ తిన్నట్టు.
తిండా ఆపి కొయ్యరా, ఇంకా బ్లడ్ వస్తుంది గైస్.
ఇది తింటే ఏదో టపాసులు తింటున్నట్టు.
కానీ తీయగా చాలా బాగున్నాయి. అమ్మో పురుగులు ఉన్నాయి. Hello, welcome back to my channel Canadian Aspita. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నేను కెనేడియన్ అస్మిత. ఇందులో Canada and India life style గురించి, అట్లనే కెనడాలో ఉన్న ప్లేసెస్ ఇంకా అన్ని చూపిస్తాను. సో ఈ రోజైతే మనం ఇక్కడ ఒక ఫామ్ ఉందన్నమాట, మెస్సీస్ బెర్రీస్ అని చెప్పి. ఇందులో డిఫరెంట్ బెర్రీస్ ఉన్నాయి. అంటే మనం బేసిక్గా చెర్రీస్, స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ చూస్తున్నాం కదా. కాకపోతే ఇక్కడ ఏవో కొన్ని 2-3 ఎక్స్ట్రా బెర్రీస్ ఉన్నాయని చెప్పి చూసాను. సో అందుకని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చా. హేమంత్ హాయ్ చెప్పా.
హాయ్.
హాయ్ అంతే, హాయ్ అంతే అయిపోయింది. అదిగో ఒకసారి మళ్ళీ చెప్పి. అదిగో గుణ ఒక నిమిషం, గుణ ఒకసారి హాయ్ చెప్పా.
హాయ్.
ఈ ఫామ్ చూస్తే నీకేం గుర్తు రావట్లేదా?
ఎక్కడో కొడుతుంది సీనా.
నీకేం గుర్తు?
ఫామ్ ఇదేనా?
ఇదేనా?
అప్పటికే డౌట్ కొడతా ఉంది.
ఒరే ఇదేరా.
మేము యాక్చువల్ గా సేమ్ ఫామ్ కి లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము స్ట్రాబెర్రీస్ కి. నాకు తెలియదు కదా. సో యా, మా మమ్మీ వాళ్ళు తీసుకుని లాస్ట్ ఇయర్ స్ట్రాబెర్రీస్ పికింగ్ వచ్చాము. వీళ్ళు అంటే రాజ్ అంటానే ఉన్నాడు అనమాట. నాకేమో డౌట్ రాలేదు.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
దీనికి ఎంట్రీ ఫీజు అక్కర్లేదు, దీనికి జస్ట్ బాస్కెట్ ఫీజే గైస్. వాళ్ళు ఒక బాస్కెట్ ఇస్తున్న ఎంత అయింది? ఇప్పుడు స్ట్రాబెర్రీ సీజన్ అయిపోయింది అనమాట. సో ప్రెసెంట్ బ్లూబెర్రీస్ ఉన్నాయి. ఫస్ట్ బ్లూబెర్రీస్ చూసుకుందాము. ఇవే బ్లూబెర్రీస్ అన్నమాట. ఇంకొంచెం పెద్దగా ఉంటాయి, కానీ ఇవి ఇంకా అవ్వలేదు అనుకుంటా, చాలా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. బ్లూబెర్రీస్ లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, like anti oxidants, brain and heart health కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో మీకు ఎప్పుడైనా దొరికితే కనుక పక్కా ట్రై చేయండి. నేను ఇదే ఫస్ట్ టైం బ్లూబెర్రీస్ ఫామ్ కి రావడం. కానీ ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయంటే బట్ ఒక్కడు కూడా అవ్వలేదు అనమాట. అన్ని పచ్చిగానే ఉన్నాయి. ఇంకొంచెం బ్లాక్ కలర్ లో ఉండి ఇంకొంచెం పెద్దగా అవుతాయి. అండ్ బ్లూబెర్రీస్ కి బై డిఫాల్ట్ వ్యాక్స్ ఉంటుంది అనమాట. సో అదే మనకి ప్రాబ్లం కాదు, తినొచ్చు. కాకపోతే మీరు కొంచెం కడుక్కుని తింటే బెటర్. మేము ఎట్లాగే ఏదైనా ఒకటే కాబట్టి మేము తినేస్తాం.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
టూ మచ్ పుల్లగా ఉన్నాయి ఇగో బ్లూబెర్రీస్. కానీ యాక్చువల్ గా అన్ని కింద పడిపోయినాయి ముగ్గినవన్నీ. ఇగో
ఫ్రెండ్ కదా అందరూ
సో ఇది ఓ యా, ఇగో దీనికి చూడు చిన్న చిన్నగా ఉన్నాయి బాగా. అసలు యాక్చువల్లీ ఇంత చిన్నగా ఉండవు, ఇంకొంచెం పెద్దగా ఉంటాయి. వీడేంటంటే రో వైజ్ పెట్టుకున్నాడు మంచిగా అలాగా. అండ్ దానికి సపోర్టర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇదిగో చూస్తే ఇలా సపోర్టర్స్ పెట్టుకున్నాడు ప్రతి రోకి.
ఇంగో.
ఇలా బాగుంది ఫ్రెండ్స్. అరే అంత దగ్గర పెడితే ఎట్లా టేస్ట్ చేసి చెప్తాను.
తీయగుందా? తీయగుందా?
బా సూపర్ ఫ్రెండ్స్, Super friends, super.
బాగుందా నిజంగా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మామూలుగా కాదు, అదే పుల్లగా ఉన్నాయి.
సైడ్ వచ్చి పుల్లగా
బాగా పుల్లగా ఉన్నాయిరా. ఎట్లుంది?
పచ్చి అంతా పుల్లగా ఉంది.
బాగా ఉన్నాయి.
ఫర్మెంట్ అవుతుంది ఫ్రెండ్స్, ఫర్మెంట్ అవుతుంది ఫ్రెండ్స్.
పర్మనెంట్ ఎందుకు అవుతుందా?
ఆడ నోరే పెద్ద ఫర్మెంటేషన్.
ఇది ఎందుకు పట్టుకుని నేను చెప్ప
దానికి ఇది కొద్దాం. ఇదేంది నా చేతిలో ఒలింపిక్ జ్యోతిలాగా, ఒలింపిక్ జ్యోతిలాగా. యాక్చువల్ ఇంకా పెద్దగా అవుతాయేమో కదా.
కాదు, ఇవి వైల్డ్ బ్లూబెర్రీస్ ఏమో మేబీ.
ఈ బేబీ బ్లూబెర్రీస్, ఈ baby blueberries.
Sir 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 ఏంటి సార్ అది?
బట్ మదర్ బ్లూబెర్రీని అడగదా?
చెట్టేగా మదర్, చెట్టేగా మదర్.
ఇంకా పెద్దగా
తినండి ఒకసారి. ఏయ్, ఏయ్, ఇవి పచ్చిగా ఉన్నాయిరా.
అన్ని పచ్చిగానే ఉన్నాయి, నేను చెప్పేది అదే కదా.
సరే కొయ్యకండి.
మనం లేట్ వచ్చాం యాక్చువల్లీ, ముందు వస్తే ఇంకా ఉంటాయి. ఇదే లాస్ట్ డే అండి సీజన్.
అవునా? ఎక్కడన్నా ఒక్క కాయన్న కనిపిస్తేమో అని చూస్తున్నా కానీ అసలు లేవు. ఇదిగో ఇలా కంప్లీట్ బ్లాక్ ఉంటది గైస్, బాగా బ్లాక్ గా ఉంటాయి కానీ అసలు లేవు. చిన్న చిన్నగా ఉన్నాయి. లేవు కానీ గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి. చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఒకటో రెండో మాత్రం పండినవి, మోస్ట్లీ ఎక్కువ పండల. ఇలా రో రో పెట్టుకున్నారా, కిందేమో ఇంగో డ్రిప్ ఇరిగేషన్ సిస్టము, వాటరింగ్కి ఇలా. అండ్ ఇప్పుడు ఈ మొత్తము బ్లూబెర్రీస్ కదా. ఇటు సైడ్ చూస్తే ఇక్కడ మళ్ళీ రాస్బెర్రీస్ పెట్టారు. కాకపోతే అసలు కాయలేం లేవు. ఇవన్నీ రాస్బెర్రీస్. ఆ బొడ్డోడు భలే అన్నాడు కదా క్యూట్గా.
ఇవి వచ్చేసరికి పర్పుల్ రాస్బెర్రీస్ అనమాట. నేను ఇప్పటి వరకు ఓన్లీ రెడ్ కలరే ఉంటాయి అనుకున్నా, కానీ నాకు ఇప్పుడే తెలిసింది పర్పుల్, బ్లాక్, ఎల్లో కలర్ కూడా ఉంటాయంట. వామ్మో, వీళ్ళు వదిలేస్తే బ్లూ కలర్ రాస్బెర్రీస్ కూడా పుట్టిస్తారు అనుకుంటా. ఈ రాస్బెర్రీస్ వచ్చేసరికి ఇనీషియల్గా లైట్ ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. తర్వాత కొంచెం కలర్ మారి రెడ్ కలర్లో ఉంది. తర్వాత కొంచెం మెచ్యూర్ అయ్యాక ఇలా పర్పుల్ కలర్లోకి అయితే మారుతుంది అనమాట.
కానీ ఇవి బ్లాక్ బెర్రీస్ కాదు, బ్లాక్ బెర్రీస్ ఇంకా డిఫరెంట్గా ఉంటాయి.
అవి కొంచెం పెద్దగా ఉంటాయి సైజు.
అవును, అండ్ అవి కాడలతో వచ్చేస్తాయి. ఇవి ఇప్పుడు కాడలతో రాకుండా ఇలా హోల్ పడుతున్నాయి కదా, అవి కాడలతో కొయ్యాలి బ్లాక్ బెర్రీస్. కొన్ని కోసాము. ఇవేందో దాగుడు మూతల్లాగా ఉన్నాయి, అవి ఏం కనిపించట్లేదు పై బయటికి. లోపల వెళ్ళి వెతికితే మాత్రం కనిపిస్తున్నాయి. అది వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళు కోస్తున్నారు.
పచ్చిగా ఉన్నాయి రావు, బాగా పండినవే వస్తాయి.
ఇట్లా అంటే వచ్చేస్తాయి అసలు.
ఇగో ఆకులు చూడండి ఎలా ఉన్నాయి, ముళ్ళులు ఉన్నాయి బాగా అసలు. అయ్యో చాలా ముళ్ళు ఉన్నాయి.
అది కూడా ఏమో.
ఇవన్నీ బాగా దాక్కున్నాయి గైస్, లేదా వీళ్ళందరూ కోస్తారో తెలియదు కానీ అసలు కనిపించట్లేదు. అందుకే ముగ్గురు మూడు వైపులు తిరిగి ఎతుకుతున్నాం అనమాట. వేట వేట ఆడుతున్నాం. కనిపించాయా? అదిగో ఇక్కడ ఉన్నాయి రండి. ఇదిగోండి గైస్.
ఇవేంటో పొదల్లో పాము దాక్కున్నట్టు దాక్కుంటున్నాయి. మొత్తం వెతికితే కనిపిస్తున్నాయి అన్నమాట.
లేవు ఇంకెక్కడ కూడా. వస్తే సీజన్స్ ఎండ్ అంట, సో అందుకని అనుకుంటా అసలు కాయలు అయితే ఏం లేవు. మోస్ట్లీ చాలా తక్కువ ఉన్నాయి, చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. కానీ మనం వెతకాలి బాగా. సో వెతికితే అన్ని వెతికితే దొరకందంటే ఏమి ఉండదు అంటారు కదా, సేమ్ అలాగే ఉంది. వేట మా వాళ్ళు అక్కడ హంట్ చేస్తున్నారు. మనకైతే ఏం దొరకట్లేదు కానీ వీళ్ళకైతే బాగా దొరుకుతున్నాయి. అంటే వీళ్ళు వెతుకుతున్నారు గట్టిగా, మనం కూడా వెతుకుదాం ఆగండి. మనకెన్నో దొరకవు. నాకేం కనిపించట్లేదు గైస్, కానీ వాళ్ళు మాత్రం బాగానే ఎత్తుక్కుంటున్నారు. వాళ్ళకి వస్తున్నాయి కాయలు, నాకెందుకేం కనిపించట్లేదు. నాకే కాదు ఆ ముగ్గురికి కూడా కనిపించట్లా, కానీ వాళ్ళు మాత్రం బాగా కోస్తున్నారు. ఎలా కోస్తున్నారు? ఇక్కడ ఉన్నాయి చూడండి. కానీ బాగా ముగ్గిపోయింది. బట్ స్టిల్ కొన్ని కాయలు దొరికాయి మనకి. 4 కాయలు దొరికాయి. 4లో ఒకటి పాడైపోయింది, సో పడేస్తా. మేబీ ఇలా కిందకు పెట్టి ఎతికితే దొరుకుతాయి. ఓ ఇక్కడ ఇంకో కాయ ఉంది. బాగా ముగ్గిపోయినాయి బేసిక్గా. ఇక్కడ మెయిన్ సమ్మర్స్లో ఏంటంటే ఇలా ఫార్మ్స్ అన్నీ ఓపెన్ చేస్తారనమాట. సో మనం వచ్చి మనకు కావాల్సినవన్నీ మనం పిక్ చేసుకోవచ్చు. మనం ఇలా బాస్కెట్, కొన్ని ఫార్మ్స్ ఏం చేస్తారంటే బాస్కెట్ వైజ్ పెడతారు కాస్ట్, కొన్ని ఏమో ఎంట్రీ ఫీజ్ కూడా ఉంటుంది అడిషనల్గా. సో ఈ ఫామ్కి వచ్చేసరికి ఎంట్రీ ఫీజ్ అయితే లేదు,
ఓన్లీ మనకి బాస్కెట్ ఫీజు ఒకటే ఉంది.
బట్ వాటర్ అంతా కారిపోతుంది పింక్ పింక్ కలర్లో, భలే ఉంది. నేను ఫస్ట్ టైం పర్పుల్ రాస్బెర్రీస్ చూస్తున్నా. ఇది ఒకటి తింటారా?
మాడిపోయిన రాస్బెర్రీస్ తింటారు అప్పుడు.
ఒకటి తినండి, టేస్ట్ చేయండి.
అబ్బా, మంచి ఎరుపు వచ్చింది, బ్లడ్ వస్తుంది.
యా, ఇది బాగుంది, ఇది కొంచెం బాగున్నాయి,
ఎలా ఉందా?
వైన్లో ఉంది, వైన్లో ఉంది.
బాగున్నాయి. కానీ ఇది బాగుంది యాక్చువల్గా.
ఆ రాస్బెర్రీస్ బాగున్నాయా? మనం ఎక్కువ రెగ్యులర్గా తినేవి ఇవి బాగున్నాయా?
ఇవే బాగుంది.
ఇవి కొంచెం తీయగా ఉన్నాయి కదా, ఇది బాగుంది.
ఇదే బాగుంది.
కలర్ కూడా చాలా వైబ్రెంట్గా ఉంది కదా.
ఇటు ఎవరన్నా మర్డర్ చేసి, ఇటు ఎవరన్నా మర్డర్ చేసాం అనుకుంటా.
కొన్నే కోసాం, ఎక్కువ ఏం కొయ్యలా. ఎందుకంటే అసలు లేవు బ్లూబెర్రీస్ అయితే అసలు కొయ్యలా.
అలా కొంచెం ముందుకొచ్చి చూస్తే ఇక్కడ బ్లాక్ రాస్బెర్రీస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ చూసి నేను ఎండకు మాడిపోయినాయేమో అనుకున్నా, కానీ తర్వాత అర్థమైంది అది బ్లాక్ రాస్బెర్రీస్ అని చెప్పి.
బాగా ముళ్ళులు ఉన్నాయి, అసలు చాలా ముళ్ళులు ఉన్నాయి చూడండి, ఎన్ని ముళ్ళులు ఉన్నాయో. అండ్ ఆ ముళ్ళుల మధ్యలో ఉంటున్నాయి ఫ్రూట్స్ వచ్చేసరికి. ఇగో నువ్వు కోస్తున్నావా తింటున్నావా?
ఇది తింటే ఏదో టపాసులు తింటున్నట్టు.
నోట్లో పేలుతున్నాయి ఏంటి?
నవ్వుంది.
బేసిక్గా బాగా గింజలు ఉన్నాయి, ఆ గింజల వల్ల. కానీ తీయగా ఉంది, చాలా బాగున్నాయి. కాదు చిన్నప్పుడు ఇట్లా నోట్లో పెడితే పేలే గుర్తున్నాయా? అవేమో ఉంటాయి చిన్న చిన్నవి, అవి నోట్లో వేసుకుంటే టప్ప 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 నోట్లోనే పేలుతాయి. ఎప్పుడు ట్రై చేసావా నువ్వు?
చేయలా.
నువ్వు కూడా రాజ్? నువ్వు? నేను కూడా చేసా.
నోట్లో బ్లాస్ట్ అంటారు కదా, అది ఏంటో అనుకున్నా, అప్పుడు అర్థమవుతుంది తింటే.
అవునా? అవైతే చాలా బాగుంటాయి. అంటే నీకు నోట్లోనే టపాకాయలు పేలినట్టు పేలుతాయి అన్నమాట, కిందకి పైకి కిందకి పైకి అట్లా. అమ్మో పురుగులు ఉన్నాయి.
ఈ బ్లాక్ రాస్బెర్రీస్ అయితే ఎంత బొడ్డు బొడ్డుగా ఉన్నాయో. నేను ఈ బ్లాక్ రాస్బెర్రీస్ చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ చాలా మంది ఫామ్కి ఫ్యామిలీస్తో వచ్చారనమాట. బుజ్జి బుజ్జి పిల్లలు వేసుకుని వచ్చారు. వాళ్ళు ఎంత క్యూట్గా ఉన్నారు.
కాయలు కోసా గైస్. ఇగో పురుగులు, ఇదిగో
ఉందా కదా
ఇవి కుడతాయేమో కదా. చాలా కాయలు ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి. బాగా ముళ్ళు ఉండేసరికి చాలా ఇబ్బందిగా ఉంది కోసేటప్పుడు. అని చూసారా చెయ్యి అంతా కూడా ఎర్ర ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు మా అందరి చేతిలో అంతే.
నేను ఇదే ఫస్ట్ టైం అనమాట వీళ్ళందరితో కలిసి ఫామ్కి రావడం. చాలా ఫన్ ఉండింది. వీళ్ళేమో ఫస్ట్ అడిగినప్పుడు ఫామా ఎందుకు అది ఇది అని చెప్పారు, కానీ వచ్చాకైతే మేము చాలా ఎంజాయ్ చేసాము. కోస్తున్నాము తింటున్నాము, కోస్తున్నాము తింటున్నాము, అలా తింటూనే ఉన్నాం అనమాట. అండ్ కొంతసేపు ఏమో చైల్డ్హుడ్ మెమరీస్ గురించి అన్నిటి గురించి మాట్లాడుకున్నాము. అండ్ చిన్నప్పుడు చేసిన పనులు ఉంటాయి కదా, అవన్నీ మాట్లాడుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది.
ఓ బ్లడ్ వస్తుంది గైస్, దెబ్బ తగిలింది నేను.
ఆ రాస్బెర్రీస్ ఏమో కానీ చూసారా మొత్తం బ్లడ్. మీ చేతులు చూపించండి.
స్ట్రైట్ అన్లాక్ చేయి కనిపిస్తుంది.
నీ చేయి చూపి. మెహందీ పెట్టుకున్నాం గైస్ ఆషాఢ మాసం అని చెప్పి. నీ చేయి చూపి. సో ఎవరి చెయ్యి ఎర్రగా ఉంటే వాళ్ళే ఎక్కువ కోసినట్టు. ఎవరిది? నాది.
ఎవరు పొట్ట ఎర్రగా ఉంటే వాళ్ళు ఎక్కువ తిన్నట్టు.
నాది లేదుగా, నీదే ఉంది అయితే. ఇవన్నీ పర్పుల్ రాస్బెర్రీస్. సో ఇటు చూసుకుంటే ఇవన్నీ స్ట్రాబెర్రీస్. కానీ ఇప్పుడు సీజన్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇవి అక్టోబర్ లోనూ లేదా సెప్టెంబర్ ఎండ్కో వస్తాయంట కాయలు. సో ఇదంతా కూడా స్ట్రాబెర్రీసే ఉన్నాయి.
వీళ్ళు ఫార్మ్ మధ్యలో ఇలా బర్డ్స్‌కి కూడా హౌసెస్ కట్టారనమాట. ఇక్కడ చూస్తే బ్యాట్ హౌస్ ఉంది. ఏంట్రా బాబు గబ్బిలాలకు కూడా హౌసా అనుకున్నాము. కానీ చాలా డిఫరెంట్‌గా అనిపించింది. అండ్ చాలా బావుంది కూడా. అండ్ పక్కనే బ్లూ బర్డ్ హౌస్ అని కూడా పెట్టారనమాట. మేబీ బ్లూ బర్డ్స్ ఉంటాయేమో అందులో. ఆ బుజ్జి బుజ్జి పక్షుల కోసం క్రియేట్ చేసిన హౌస్ భలే క్రియేటివ్‌గా అనిపించింది.
ఇక కార్న్. కార్న్ దీనికి చూస్తే ఇప్పుడే వస్తున్నాయి బేబీ కార్న్స్. ఒక్కొక్కటి ఇదిగో. అసలు అన్ని చెట్లకి 2-3 కార్న్స్ ఉన్నాయి చూడండి. ఇదిగో. అన్ని బేబీ కార్న్స్. వీళ్ళు కూడా చూసారా, ఎగ్జాక్ట్ రో వైజ్ పెట్టుకున్నారు. ఇదంతా కార్న్ కూడా ఎంత నీట్ గా పెట్టుకున్నారు అన్ని ఇట్లా రో వైజ్. సో వాటరింగ్ కూడా ఆటోమేటిక్ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కింద. బాగున్నాయి కదా ఇదో కార్న్స్. ఇవే కదా బేబీ కార్న్స్ కూడా. సో ఇదంతా బేబీ కార్న్స్. ఈ రెండు వైపులు కార్న్స్, అటు కార్నర్ లో రాస్బెర్రీస్ ఉన్నాయి అనమాట. మనం కావాలంటే కార్లో కూడా వెళ్ళిపోవచ్చు, బట్ మనం నడుచుకుంటూ వెళ్దాం. చూడండి ఎంత బాగుందో ఆ హౌస్. ఇక్కడ దరిదాపుల్లో ఆల్మోస్ట్ ఒక 50 ఎకర్స్ వరకు పొలాలే ఉన్నాయి. నాకు తెలిసి ఆ వాళ్ళే ఓనర్స్ అనుకుంటా, ఎందుకంటే అక్కడ కూడా ఎంప్లాయీస్ ఓన్లీ అని చెప్పి రాసింది. సో మోస్ట్లీ వీళ్ళే ఓనర్స్ అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవడానికి ఉంది.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే కనుక please do like, share and subscribe.
Subscribe. Please do like, share and subscribe.
And next వీడియోలో మీరు ఎప్పుడు చూడని 3 to 4 berries చూపిస్తాను. Stay tune.